నమస్తే, welcome to today tomorrow. నేను మీ సింహాద్రి. ప్రస్తుతం మనతోటి జనసేన సీనియర్ లీడర్ కత్తి సైదులు గారు అయితే ఉన్నారు. మరి తెలంగాణ ఫలితాలు వెలువడిన తర్వాత కాంగ్రెస్ మొత్తానికి అధికారాన్ని చేజిక్కించుకుంది. జనసేన ఒక్క ఎక్సెప్ట్ కూకట్పల్లి తప్ప మిగతా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా 6 స్థానాల్లో డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. మరి దీనికి కారణాలు, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 3 నెలల్లో ఈ గవర్నమెంట్ కూలిపోతుందని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అయితే కొన్ని ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. మరి ఇటువంటి విషయాలపైన నేరుగా అన్ననే అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
ఎట్లా ఉన్నారన్న?
అమెరికా సైదులు. Okay, సూపర్.
బాగున్నారా?
ఓకే ఫైన్, బాగానే ఉన్నాం.
చెప్పండి అన్న, జనసేన కూకట్పల్లి తప్ప ఏ ఒక్క స్థానంలో కూడా డిపాజిట్ కూడా దక్కించుకోలేదు, ఎందుకంటారు?
మీకు చెప్పేది ఏంటంటే, మేము పార్టీ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు పార్టీ పెట్టుకుంటారు. ఈ పార్టీ పెట్టినప్పుడు ఓకే మేము గెలుస్తాం, మా అభ్యర్థులను మేము ప్రజల్లోకి తీసుకుపోతాం అని ఒక ధీమాతోనే ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటారు పార్టీని. అందులో భాగంగానే మేము అంటే మా janasana party 2014లో పెట్టుకున్నాం. అప్పుడు పోటీ చేయలే, నెక్స్ట్ 19లో పోటీ చేయలే, 23లో పోటీ చేసినాం. ఈ 23లో పోటీ కూడా ఫస్ట్ 32 నియోజకవర్గాలు అనుకున్నాం. ఆ 32 నియోజకవర్గాలు అంటే బీజేపీతో పొత్తులో ఉండి ఆ పొత్తులో భాగంగానే మేము 8 నియోజకవర్గాలలో పోటీ చేయడం జరిగింది. ఆ 8 నియోజకవర్గాలు కూడా ఖమ్మం, హైదరాబాద్, తాండూరు ఒకటి, నల్గొండ నుంచి కోదాడ ఒకటి తీసుకోవడం జరిగింది. ఈ 8 నియోజకవర్గాలు కూడా మా అభ్యర్థులు బలంగానే మా వాయిస్ని తీసుకుపోయారు ప్రజల్లోకి
తీసుకుపోయారు. కానీ మరి తెలంగాణలో janasana party ఇన్ఛార్జ్ అయిన నేమూరి శంకర్ గౌడ్ గారికి కూడా అనుకున్న స్థాయిలో ఓట్లు రాలేదు.
ఓకే బ్రదర్, అంటే మీరు చెప్పినట్టు ఏంటంటే మా పార్టీని ఓకే ప్రజలు రిసీవ్ చేసుకున్నారు. కాకపోతే అక్కడ ఏంటంటే కాంగ్రెస్ కి అంటే గాలి వీసింది, కాంగ్రెస్ కు ఓట్లు వేయడం జరిగింది. టిఆర్ఎస్ పార్టీకి, టిఆర్ఎస్ మీన్స్ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగానే మిగతా పార్టీని ఎందుకు మనం ఓట్లు వేస్తే మన ఓట్లు ఖరాబ్ అవుతాయేమో, చెడిపోతాయేమో మన ఓట్లు, కాబట్టి గెలిచే అభ్యర్థి ఎవరిదైనా ఉంటే అనుకొని ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. ఆ గెలిచే అభ్యర్థి ఎవరు ఒక కాంగ్రెస్ ను చూసుకున్నారు. ఆ ప్రజలంతా కాంగ్రెస్ కు ఓట్లు వేయడం జరిగింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గాలి నడుస్తుంది అని మీరే అన్నారు కదా, మరి కాంగ్రెస్ గాలిలో బీఆర్ఎస్ 49, 39 సీట్లను అయితే దక్కించుకుంది. మరి అట్లా జనసేన ఒక్క సీట్ను కూడా దక్కించుకోలేకపోయింది.
అయితే
ఎవరు ఊహించని స్థాయిలో బీజేపీ 8 సీట్లను దక్కించుకుంది.
ఓకే బ్రదర్, బీజేపీ అనేది 1972లో స్టార్ట్ చేసిరు. అది మొన్నటి వరకు కూడా రాలే. ఓకే 10 years అవుతుంది అది, అంటే దేశంలో కూడా ఫామ్ చేయడం ఒక 10 years అవుతుంది. అంతకుముందు కూడా వాళ్ళు ఒక సీటు 2 సీట్లు గెలుచుకుంటూ వచ్చిన వాళ్ళే. అట్లనే మా పార్టీ కూడా ఓకే రైట్, మేమైతే పోటీ చేసినాం. ఫస్ట్ పోటీ చేసినాం, ఒక 8 సీట్లతో పోటీ చేసినాం. 119 నియోజకవర్గాలలో 8 సీట్లు పోటీ చేసినాం. మాకు కూడా ఉంటది కదా ఆశ, మేము కూడా గెలుస్తాం, మేము కూడా ప్రజల్లోకి తీసుకుపోతాం, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనుకునే పోటీ చేసినాం. రైట్, దీనికి అనుగుణంగానే మాకు ఓట్లు ఓకే ఎంతో కొంత అయితే మాకు ఓట్లు పడ్డాయి. గెలుస్తామనే నిలబడతాం. కానీ మాకు వాళ్ళు ప్రజలు ఇచ్చిన తీర్పు అలా ఇచ్చిరు. దీన్ని మేము ఇంకా బలంగా ముందుకు తీసుకుని పోతాం. ఇంకా రాబోయే రోజుల్లో మా పార్టీ బలంగా పోరాటం చేస్తుంది.
ఇదే తెలంగాణలో మా పార్టీ ముందుండి ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల కష్టాలు, ప్రజల బాధలు అన్నీ తెలుసుకొని మా పవన్ కళ్యాణ్ గారు దాన్ని పార్టీని ముందుకు తీసుకుపోయి ఈడ మేము కూడా ఫ్యూచర్లో నెక్స్ట్ ఎలక్షన్లో కానీ ఆ నెక్స్ట్ ఎలక్షన్లో కానీ మేము కూడా ఇక్కడ అధికారం చేపడతామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
సరే అన్న, ఇవన్నీ బాగానే ఉన్నాయి. మీరే చెప్తున్నారు మేము బలంగా పోటీ చేస్తాము, కాకపోతే ఇది మాకు మొదటి ప్రయత్నం అని అంటున్నారు కదా.
అవును.
సరే, ఆంధ్రాలో అంటే మీరు పొత్తు పెట్టుకుందంటే అధికారం వైసీపీకి పోవద్దని, రాష్ట్రం ఇంకా వెనకబాటుతనంగా పడిపోతుంది వైసీపీకి ఓటు చీలితే, వైసీపీ వ్యతిరేక ఓటు చీలొద్దని కాన్సెప్ట్ పైన మీరు టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నారు. Okay, it's fine. మరి తెలంగాణలో ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది బీజేపీతో? అంటే ఒంటరిగా ఎక్కడ కూడా పోటీ చేసే ధైర్యం జనసేనకు లేదా?
ఇది ధైర్యం అనేది కాదు బ్రదర్. ఏ పార్టీ అయినా ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మనకంటూ ఏదో ఒక పార్టీతో పొత్తులో భాగంగానే ముందుకెళితే మంచిగా ఉంటుందని మా ఉద్దేశం.
ఎందుకు అంటే ఎందుకు ఒంటరిగా ఎందుకు పోటీ చేయకూడదు?
అంటే సింగిల్ గా పోటీ చేస్తే ఏమవుతుందంటే, సింగిల్ గా పోటీ చేస్తే మనం ప్రజల్లోకి వెళ్ళలేము, ప్రజలు మనల్ని రిసీవ్ చేసుకోరు. ఎందుకంటే ఆల్రెడీ బాగా పాతుకుపోయి ఉన్న పార్టీలు ఉంటాయి కాబట్టి మనం అంటే ఏదో ఒక పార్టీతో పొత్తు తీసుకొని పొత్తులో భాగంగానే వెళ్తే మంచిగా ఉంటుందని మా ఆలోచన.
అంటే మీరు ఇట్లా పొత్తులు పెట్టుకోవడం వల్ల మరి మీ ఓటును చీలకుండా చేస్తున్నారు, ఓకే, it's fine. కానీ మీరు మిగతా వాళ్ళకు అధికారం అంటగడుతున్నారు కదా, అధికారం మీ చేతిలోకి ఎప్పుడు వస్తుంది?
బ్రదర్
మీ సిద్ధాంతాలను మీరు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు?
మీరన్నట్టు ఈడ మేము అధికారం వేరే వాళ్ళకి అంటే ఇయ్యం.
అంటే ఇప్పుడు మీరు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే చంద్రబాబు నాయుడే కదా, చంద్రబాబు నాయుడే కదా సీఎం అయ్యేది.
కాకపోతే అంటే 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 చెప్పలేమండి, చెప్పలేము. మేము ఒకటే అనుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడుకే మేము ఆయనకే పట్టం కడతాం, ఆయనకే ఇచ్చేస్తాం అనేది మీది తప్పు. ప్రజలు అనుకునేది కూడా తప్పు అది. ఓకే, రేపు ప్రజలు ఓట్లేసి
ఎట్లా తప్పు ఎట్లా అవుతుంది నాకు ఈ విషయం చెప్పండి అన్న. ఇప్పుడు 23 సీట్లు కాక దాదాపు టీడీపీ అక్కడ గెలుచుకుంది, ఒక్క సీటు కూడా గెలుచుకోలేని జనసేనకు ఎట్లా ఒక్క సీటు గెలిచింది, ఆ ఒక్క సీటు కూడా లేదు కదా ఇప్పుడు.
ఓకే, ఒక సీటు గెలిచింది, లాస్ట్ టైం ఒక సీటు గెలిచింది. అవునవును.
మరి ఎట్లా జనసేన గవర్నమెంట్ రూల్ చేస్తుంది అనుకుంటున్నారు?
అంటే గవర్నమెంట్ రూల్ చేస్తుంది అనేది ఏం కాదు. మేము పొత్తులో అంటే టీడీపీకి పొత్తులో భాగంగానే మేము ముందుకు పోవాలనుకున్నాం ఫస్ట్ నుంచి కూడా. ఆ పొత్తులో భాగంగానే ముందుకు పోతాం. మాకు అంటే అవతల పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షుల వారు కానీ వాళ్ళు అంటే మాకు జనసేన పార్టీని మా మీద ఉంచిన దానిపైన ఎన్ని సీట్లు ఇస్తారో దాన్ని బట్టి మేము ముందుకు పోతాం. ఆ ముందుకు పోయిన క్రమంలో మొత్తం 175 సీట్లలో ఓకే మాకు ఇచ్చేదాన్ని బట్టి, ఆ ప్రజలు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి, ప్రజలు ఓట్లు వేసే దాన్ని బట్టి మేము దాన్ని చేస్తాం. అయితే రేపు ఓకే చెప్పలేము, రేపు పవన్ కళ్యాణ్ గారిని ఒక ముఖ్యమంత్రి చేయొచ్చు ఏమో చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్ని సంవత్సరాలు
మరి టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ దాన్ని అంగీకరిస్తారా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అంటే?
అంటే అంగీకరిస్తారా అంటే మనం దాన్ని తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత దాన్ని చూసే దాన్ని బట్టి చెప్పలేము, ఏదైనా జరగచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల తెలంగాణలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఎవరూ అనుకోలే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ఆయన అనుకోలే. అది ఏమైంది, ప్రజలు తీర్పిచ్చారు. అది ఏది బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోని, కేసీఆర్ మీద వ్యతిరేకతతోని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికి కష్టపడ్డ వ్యక్తి ఎవరంటే అన్ని నియోజకవర్గాలు తిరిగి అన్ని సభలు పెట్టి చేసిన రేవంత్ రెడ్డి. కాబట్టి ఆయనకే అధికారం ఒప్పచెప్పారు. ప్రజలు కూడా ఆయనకే ఇవ్వాలని అందరూ కోరుకున్నారు. వాళ్ళ ఉన్న సీనియర్ లీడర్లు కూడా ఫైనల్ గా ఏం చేశారంటే ఓకే రైట్, ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఆయనకే ఇద్దాం, ఆయనే చూసుకుంటాడు అన్న ఉద్దేశంతోనే ఆయనకు సీఎం పదవి ఒప్పచెప్పడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు తెలంగాణలో జరిగినట్టు ఆంధ్రలో కూడా జరుగుతుంది అంటారా?
చెప్పలేము, జరగచ్చు కూడా. రేపు అక్కడ ఓకే ఎన్నో కొన్ని సీట్లలో janasena party పోటీ చేస్తుంది. ఆ పోటీ చేసిన సీట్లన్నీ కూడా గెలిచిన తర్వాత అదే ప్రజలు కూడా అందరూ కోరుకొని అందరూ చేస్తే టీడీపీ వాళ్ళు కూడా ఓకే రైట్, పవన్ కళ్యాణ్ గారికి అప్పచెప్దాం సీఎం పదవి, పవన్ కళ్యాణ్ గారు ఓకే దీనికి సూట్ అవుతాడు, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం కాబట్టి ఓకే ఆయన ఏం చేస్తాడో చూద్దాం, ఆయనకు ఒప్పచెప్పుదాం, ఒకసారి అధికారం ఇద్దాం, ఇచ్చి చూద్దాం అన్నది జరిగితే తప్పేం లేదు కదా. ఆడ ప్రజలు కూడా కోరుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు.
ఓకే,
కాబట్టి ఓకే ఆయన కూడా కావచ్చో ఏమో, ఇంకా ఒక 3 months, ఇంకా 3 నెలల వెయిట్ చేస్తే చెప్పలేం, ఏదైనా జరగవచ్చు రాజకీయంలో.